T.S.N. Murthy, Talasani Srimannarayana Murthy. We don't know actually what is the full name. We used to call Murthy only. I know him from the day he joined in Kothagudem. That was in 89. So by that time I was 15 years old in the department as assistant engineer. So right from that day, our journey has started. And till my retirement in 2008 in Kothagudem as chief engineer. Afterwards, as director projects for 3 terms, 10 years. Our journey continued, and I never forget his wholehearted support he has extended to me in all aspects. I never forget.
పోరాటాల పురిటిగడ్డ కొత్తగూడెం గురించి, మూర్తి గారి కొత్తగూడెం ఎక్స్పీరియన్స్ గురించి వక్తలు చాలా చెప్పారు. మాకు లిటిల్ ఇంటరాక్షన్ ఉంది సార్తో. గత 2.5 సంవత్సరాలుగా ఈఆర్పీలో ఉన్నాం కాబట్టి ఈఆర్పీకి సంబంధించి ఓ 2-3 నిమిషాల లోపల ముగించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటికే కాలాతీతమైంది. ఈ ఈఆర్పి సిస్టము 2012లో మొదలుపెట్టిన తర్వాత it is due for upgrade. Due for upgrade last 4-5 సంవత్సరాలుగా ప్రపోజల్స్ నడుస్తూ ఉన్నాయి, అట్లా తిరుగుతూ ఉంది, ఫైల్స్ తిరుగుతున్నాయి వేరే రీజన్స్ వల్ల. సరే, తర్వాత మూర్తి గారు వచ్చారు, రిజ్వీ గారు సిఎండిగా వచ్చారు. దాదాపుగా ఆయన డిసెంబర్లో రిజ్వీ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత జనవరి 1వ తారీఖు కాదు 2వ తారీఖు మమ్మల్ని పిలిచారు ఫస్ట్ రమ్మని IT వాళ్ళని. జనవరి 2తో మొదలైన ప్రయాణం అద్వితీయంతో మొదలైన ప్రయాణం అద్వితీయంగా 2 రోజులకు ఒకసారి ఆయనతో, ఒక్కొక్కసారి అయితే మేడం అనురాధ గారు, నేను, మూర్తి సారు ఒకరోజు అయితే దాదాపుగా 2 సార్లు, first 1 hour, next evening session 1 hour, అంతటి ఇంటరాక్షన్ జరిగింది. ఈ మొత్తం ప్రయాణంలో మూర్తి గారి యొక్క పేషెన్స్, పర్సివరెన్స్, పట్టుదల, లేదు ఎట్లయినా చేయించుకోవాలి, లేకపోతే ఏమన్నా ఇబ్బంది పడతాము, సిస్టమ్ నడవాలి, ఒకసారి మొదలైంది, ఒకసారి కంప్యూటరైజేషన్ అలవాటు అయిన తర్వాత మనం మళ్ళీ మాన్యువల్ సిస్టమ్కి పోలేము, సర్వర్స్ ఫెయిల్ అవడానికి రెడీగా ఉన్నాయి. It is really the Radhakrishna sir చెప్పినట్టు ఆ సిస్టమ్ అంటూ ఫెయిల్ అయితే it is going to be a catastrophe. You have no manual records, no nothing is there. We will not be knowing what has happened in 22 December, not far away, 12 అట్లా కాదు, అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈఆర్పి సిస్టమ్ మీద డిపెండెన్స్. అయితే మూర్తి గారు ఆ విషయంలో కానీ అట్లా, ఆ తర్వాత హనా అప్గ్రేడ్కి అదృష్టవశాత్తు మేనేజ్మెంట్ సచ్చిదానందం సార్, అజయ్ సార్ కూడా చాలా కష్టపడ్డారు. ఆ లాస్ట్ ఫైల్ సంతకం అయ్యేటప్పుడు అయితే Ajay sir contribution, Sachidanandam sir contribution చాలా ఉండింది.
సార్ కంట్రోల్లో నేను చేసున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. సార్ అందరూ చెప్పినట్లుగా sir has shown power in power plants అని చెప్పొచ్చు. సార్ కటౌట్కి పర్సనాలిటీకి సూట్ అయ్యే ఒక డైలాగ్ చెప్తాను. Powerful people won't come from powerful places, instead they make the place powerful అని ఒక డైలాగ్ ఉండింది కదా, అది సార్కి చాలా యాప్ట్ అండి. అండ్ KTPS 5లో నేను జాయిన్ అయినప్పుడు సార్ ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ డిఈగా వర్క్ చేసేవారు. ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ డాకెట్స్ నాకు అసైన్ చేయడం జరిగింది. టీబీకేఆర్ అంటే టు బీ కైండ్లీ రిటర్న్ అని ఇండెంట్ రాగానే స్క్రూటినీ చేసి మేము టీబీకేఆర్ రాసేవాళ్ళము. అది రాయాలంటే దడ సార్ కదా, అక్కడ సార్ వస్తున్నారంటే అలర్ట్ అయిపోయేవాళ్ళం అనమాట, డివిజన్ డివిజన్. అండ్ కీర్తి ఇందాక చెప్పినట్టుగా D3 అని చెప్పింది, నేను D4 చెప్తాను సార్ పర్సనాలిటీకి. Dedication, discipline, direction and dynamism అని చెప్పుకోవచ్చు. అండ్ సార్ పాలన అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ బటన్ ప్లే చేసినట్టుగా ఉంటుందండి. అది మనకు అందరికీ తెలుసు, మనం ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాము. Then and there decisions ఉంటాయి. ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా వాటి ప్రతిఫలం కూడా సార్ అన్నీ ఈక్వల్గా షేర్ చేసుకుంటారనమాట. అండ్ అంటే ఆ డెసిషన్స్ తోటి ఆ టైంలో మనకి ఆ ఇన్స్టెంట్కి పెయిన్ అనిపించినా కానీ at the end of the day we will be benefited definitely. ఇంకా పర్సనల్గా కూడా ఇష్యూస్ ఉన్నా కానీ సార్ ఫాలో అప్ చేసినట్లుగా ఎవరు చెయ్యరు.
ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మా చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన గౌరవనీయులైన మూర్తి గారికి రిటైర్మెంట్ ఫంక్షన్కి విచ్చేసిన అందరికీ కూడా డైరెక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఈ ఆపర్చునిటీ అడిగాము, ఇచ్చినందుకు మీ కార్యవర్గానికి ధన్యవాదాలు. ఆపర్చునిటీ మాట్లాడమని ఇవ్వలే కానీ సన్మానం ఇచ్చారు, కానీ ఈ అకేషన్ ఉంది కాబట్టి మూర్తి గారు అనేది ఒక డైనమిక్ పర్సనాలిటీ.
మూర్తితో నా అసోసియేషన్ 36 ఇయర్స్. ముందుగా ఆ 36 ఇయర్స్ ఇప్పుడు ఆయన సర్వీసు, నా అసోసియేషన్ కూడా అంతే. ఈ శుభ సందర్భంలో ఆయన రిటైర్ అవుతున్నాడు. రిటైర్ అయిన సందర్భంలో ముందుగా మూర్తికి ఆ కుటుంబానికి కూడా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.